<laughs> మీరు నమ్మలేకపోతున్నారు కదూ, అది నిజం. అందరూ నన్ను పొట్టడా పొట్టడా అని అసహించుకునేవారు. చిన్నపిల్లలు నన్ను రాళ్లతో కొట్టేవారు. అప్పుడే నేను శ్రీ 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 గోకే రింగిరాజ వారి రత్నాలయాన్ని సందర్శించాను. ఈ రాయి కొన్నాను, పెట్టుకున్నాను. ఇది పెట్టుకున్నాక నా హైటు ఇంత పెరిగింది.
ఒరే షారుఖ్ ఖాను, ఇటురారా. నువ్వు కూడా రారా.
రారా.
ఈడు నువ్వైతే మరి ఆడెవడరా?
యాడికి ఆడియన్స్ అంత లాజిక్ పట్టించుకోరు మళ్ళీ.
ఆ ఆడియన్స్ నీకంత ఎర్రోళ్ళ కనపడుతున్నారా?
పప్పులో రాయే, చెప్పులో రాయే, గ్రైండర్లో రాయే, కిడ్నీలో రాయే, గుళ్ళో రాయే, గుట్లో గుండ్రాయే. సో జీవితం లింకప్ విత్ రాయే. అందుకే నేనంటాను, యథారాయే తథారాయే రాయే రాయే రింగురాయే. ఈ మహిమగల రాళ్ళు నేను హిమాలయాల్లో ఉండిపోవడం వల్ల డిస్ట్రిబ్యూట్ చేయడం వీలుపడక నా శిష్యుడు రింగురాజాకు అప్పగించాను. నాయనా రింగు.
స్వామి.